U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అంటే ఇప్పుడు చెప్పిందంతా కూడా బిగ్ బాస్ ఫైనలిస్ట్ అది ఫైనల్ అయిపోయిన తర్వాత వాళ్ళు తీసుకున్న గిఫ్ట్ ఉంటుంది చూసారా, ప్రైజ్ మనీ తీసుకున్న తర్వాత ఏం చేస్తా అని చెప్పనంటే మీరు ప్రిపేర్ అయినట్టు ఉన్నారు అయితే బిగ్ బాస్కి ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పి.
చాలా చాలా బాధపడ్డాను.
అంటే బిగ్ బాస్ గురించి ఏమైనా చేంజెస్ చేసుకున్నారా మీరు?
ఆ, నేను చాలా బక్కగా అయ్యాను. ఆ, మీరు లాస్ట్ టైం అంటే నేను ప్యాజెంట్ విన్ అయినప్పుడు కొంచెం ఒక సిక్స్ కిలోస్ ఎక్కువ ఉన్నాను.
ఆహా, అప్పటికిప్పుడు సిక్స్ కిలోస్ డిఫరెన్స్ ఉంది అయితే తగ్గారు ఇప్పుడు. ఎందుకని బిగ్ బాస్లోకి అంటే అక్కడ కూడా బిగ్ బాస్లో కూడా గుమ్మాలు ఏమైనా సన్నగా ఉంటాయా? అంటే
అలా కాదు, అందంగా కనిపించాలి అని.
అందంగా కనిపించాలని చెప్పండి. అంటే ఇప్పుడు అందంగా కనిపించాలంటున్నారు, రైట్, బాగానే ఉంది. ఇప్పుడు మీరు అందంగా కనిపించడానికి మీరు తీసుకునే కేర్ టేకర్స్ ఏమన్నా అంటే ఏముంటాయి, కేరింగ్ ఎట్లా ఉంటుంది?
ఆ, నేను వీక్లీ సిక్స్ డేస్ జిమ్కి వెళ్తాను.
ఓకే.
చాలా అంటే one and half
weekly six days జిమ్కి వెళ్తారు.
one and half hour two hours gym చేస్తాను, ఫాలోడ్ బై కార్డియో. కార్డియో చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
ఒక ట్వంటీ మినిట్స్ స్వెట్ అయితే కారాలి మన బాడీ నుంచి. ఆమ్, అది చేస్తాను. I eat only vegetarian food. Monthly maybe ఒక్కసారి నాకు ఎప్పుడైనా లేకపోతే కళ్ళు తిరిగితే ప్రోటీన్ కావాలి, న్యాచురల్ ప్రో ప్రోటీన్ కావాలని చికెన్ తింటాను.
ఓకే.
ఆ, లేకపోతే ఎక్కువగా వెజిటేరియన్ ఫుడే ప్రిఫర్ చేస్తాను. దాంతో మన బాడీ, మన కొలెస్ట్రాల్ అన్నీ కంట్రోల్లో ఉంటాయి. సో ఆ లోపల ఉన్న గ్లో బయటికి కనిపిస్తుంది.
ఓకే. మీరు ఎక్కడ ఏ జిమ్కి వెళ్తారు?
ల్యాంకో హిల్స్. నేను ఉన్నది ల్యాంకో హిల్స్లో. అమ్మ అందరికీ అడ్రస్
అంటే మీరు చెప్తున్నారు కదా టూ అవర్స్ అక్కడే ఉంటా అంటున్నారు కాబట్టి చిన్న ఇన్ఫర్మేషన్ అంతే.
చెప్పేసాను. ఉమ్, ఉమ్, ఉమ్.
ఆహా, అక్కడ జిమ్కి వెళ్తారా? ఓకే. అందం పెంచుకోవడానికి అక్కడికి జిమ్ ఏమైనా పేరు చెప్పగలరా? ఎక్కడ లొకేషన్ అది?
ల్యాంకో హిల్స్ లోపల కమ్యూనిటీ జిమ్.
లాంగ్వేజ్లోనే. ఆహా, ఓకే. మీ కమ్యూనిటీలో ఉంటుంది, గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుంది, రైట్.
ఆ, ఉమ్,
ఆహా, అట్లా వెళ్తున్నారు. అయితే మాకు ఎలా ఉండదు, అయితే మాకు ఉండకపోవచ్చు, ఉండదు, ఆ, పర్లేదండి, రైట్.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్.
ఓకే అండి. ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళాలి అంటే దాని గురించి అంతా తెలిసి ఉండాలి. మీరు ఎట్లా అయితే ఏ విధంగా అయితే ఇప్పుడు అక్కడ పిఆర్ అన్నారు, మేనేజర్స్ అన్నారు, వాళ్ళందరినీ ఎట్లా అయితే నమ్మి కొంచెం అక్కడ వరకు మూవ్ అయ్యి వెళ్ళారో, ఆ మధ్యలో ఏమైనా ఇంకా జరిగాయా? అంటే మీన్స్ వాళ్ళు ఇంకా ఏమైనా ఎక్స్పెక్ట్ చేశారా మీ నుంచి?
లేదండి, అలా ఏం జరగలేదు.
ఎందుకనని అడుగుతున్నానంటే ఇప్పుడున్న వాటి చూసుకుంటే ఎక్కడైనా సరే ఇండస్ట్రీలో అయినా కానీ ఎక్కడైనా సరే ఎనీ డిపార్ట్మెంట్ కానీ ఎక్కడైనా సరే, ఏ ఏ ప్రొఫెషనల్ అయినా సరే, ఎందులో అయినా సరే, చాలా వరకు ఏంటంటే ఒక అమ్మాయి అనేటప్పటికీ జనరల్గా అమ్మాయిని చూసేటప్పటికి ఖచ్చితంగా వాళ్ళు కమిట్మెంట్స్ కానీ లేదంటే ఇట్లా ఎక్స్పెక్ట్ చేయడం అనేది ఉంటుంది ఖచ్చితంగా. సో ఇటువంటి ఏమైనా మీరు ఫేస్ చేశారా? మరి ఇప్పుడు మీరు అక్కడ బిగ్ బాస్కి మీరు ట్రై చేసినప్పుడు, అప్లై చేసినప్పుడు మరి అది మరి అక్కడ జరిగింది ఏదో అనే విషయం అనేది నాకైతే తెలియదు. అక్కడ జరిగింది అది జెన్యూనా కాదా, లేదంటే వాళ్ళు నిజంగా టీమా లేదా అనేది నాకు తెలియదు. మీరే అప్రోచ్ అయ్యి ఉన్నారు కాబట్టి మీరు చెప్పండి.
నాతో అయితే అలా ఏం జరగలేదు. కానీ ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడైతే నేను ఆహ్, చాలా అంటే హార్డ్‌గా మూవీస్ ట్రై చేసినప్పుడు నేను ఆల్రెడీ చాలా ఇంటర్వ్యూస్‌లో చెప్పాను ఇది.
ఓకే.
ఆహ్, నేను వైజాగ్‌లో ఉన్నాను. ఆహ్, నా ఫోటోస్ సెలెక్ట్ అయ్యాయి ఒక మూవీకి. నేను, మమ్మీ వైజాగ్ నుంచి హైదరాబాద్‌కొచ్చాము. అండ్ ఆహ్, ఆఫీస్‌కెళ్ళేసరికి ఆఫీస్‌కి పిలిచారు. నేను ఎప్పుడైనా మమ్మీని తీసుకెళ్తా. ఆఫీస్‌కి పిలిచారు. ఆహ్, ఫోటోస్ చూసి "ఆ! అంతా బావుంది. హైట్ బావుంది. అందంగా ఉన్నావు. కొంచెం నిల్చో అమ్మా" అన్నారు. సరే నిల్చున్నాను. దాని తర్వాత నీ టాప్ తీయమ్మా చూడాలి అన్నారు. సో, ఇంకా అది కూడా మా మమ్మీ ముందున.
మీ మమ్మీ ఉండంగానే మిమ్మల్ని టాప్ తీసి అ- ఓకే.
హ్మ్. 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 సో, నాకది ఆహ్, నచ్చలేదు. ఎందుకు నేను ఎందుకు అడిగాను. టాప్ ఎందుకు తీయాలి? ఆహ్, మాకు మీ ఫిగర్ చూడాలి. మాకు అర్థం అవ్వట్లేదు అంటే నేను నార్మల్ టాప్ జీన్స్ ఏసుకున్నాను కదా! ఎవరికైనా అర్థం అయి అయితది. ఇదేం నైటీ ఏసుకున్నానా నేను అడిగాను.
ఓకే.
మీరు నేనన్నాను.
అంటే ఆ, చెప్పండి.
మీరు మీకు నా యాక్టింగ్ స్కిల్స్ చూడాలంటే చెప్పండి. నేను ఆడిషన్ ఇస్తాను. డైలాగ్స్ ఇవ్వండి చెప్తాను. కానీ ఇదైతే నా వల్ల కాదు. I am so sorry అని. ఇంకా అప్పుడు డిసైడ్ అయ్యాను నా వల్ల కాదు అని వె నేను ఎయిర్‌లైన్స్‌కెళ్ళిపోయాననమాట.
ఓకే. అంటే నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఆ, ఒక మూవీ ఆఫర్ గురించి మీరు అక్కడికి వెళ్ళినప్పుడు మీకు ఇట్లా ఫే ఇట్లాంటి ఇష్యూ ఫేస్ చేసినప్పుడు మీరు మీరు మోడలింగ్కి వెళ్ళినప్పుడు కూడా మరి అప్పుడు కూడా చాలా అంటే చాలా చిన్న చిన్న డ్రెస్సెస్ కానీ లే ఇట్లాంటివన్నీ కూడా వేసుకోవడం జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ ఏంటంటే ఇంకా మీ మీరు కూడా ఇంకా ఏంటంటే ఇంకా ఎంత చిన్న ఆ, బట్టలు వేసుకుంటే ఇంకా అంత మంచిగా మనం ఇదిగా కనిపిస్తాం అని చెప్పి అన్నట్టు కూడా అక్కడ కనిపిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు అట్లా ఎక్స్పోజ్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మరి అలాంటప్పుడు మీరు ఎట్లా ఫేస్ చేసుకున్నారు మరి అలాంటప్పుడు?
నేను ఆహ్, ఒకసారి నాకు వోగ్ మ్యాగజైన్‌కి ఆడిషన్ వచ్చిందనమాట. దానికి యాక్చువల్లీ నేను షార్ట్ డ్రెసెస్ ఏసుకున్నాను. అది కాక నేను రేర్‌లీ షార్ట్ డ్రెసెస్ ఏసుకున్నాను. ఎందుకంటే నేను నా డ్రెసెస్ నాకు అన్ అన్‌కంఫర్టబుల్‌గా ఉంటే నేను చేయలేను అనేస్తాను వెంటనే.
ఉమ్.
హ్మ్.
మీరు ఎక్కడ తీసుకుంటారు బట్టలు?
Dress?
Online, H and M, Marks and Spencer, Zara.
హ్మ్.
నాకు ఎక్కడ నచ్చితే అక్కడ. రేట్ ఎలా ఉన్నా పర్లేదు. నేను చాలా ఎక్స్పెన్సివ్ బట్టలు కూడా ఉన్నాయి నా దగ్గర.
హ్మ్.
సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ బట్టలు కూడా ఉన్నాయి.
హ్మ్.
సో నాకు అలా ఆ బ్రాండే వేసుకోవాలి, ఆ డిజైనరే వేసుకోవాలి అని లేదు.
హ్మ్.
సో ఎక్కడైనా పర్లేదు. ఈ సాడీ ఆహ్, అమ్మో! అడ్వర్టైజ్మెంట్ అయిపోతుంది.
ఆ, చెప్పండి చెప్పండి.
ఈ సాడీ నేను కేఎల్ఎం షాపింగ్ మాల్లో తీసుకున్నాను.
శారీ ఎక్కడ? ఆహా! హ్మ్.
నాకు ఒక యూనిక్ పీస్ అనిపించింది. సో నాకు ఎక్కడ మంచి దొ- కనిపిస్తే నేను I just pick it up.
Okay, right. మరి ఇంత